ఎవరన్నా వస్తే గిట్టంగా క్లాతులు చూపించాలి, మాట్లాడాలి, ఇబ్బంది ఇబ్బంది పడితే పోతుంది కథ. హాయ్ అండి అందరికీ. చిన్నపిల్లల లంగా ఓణీలు పెట్టేస్తే అయిపోతుంది, ఇది ఒక ట్రెండ్. ఇది ఖాళీగా కూర్చొని ఏం చేస్తారు చూపి.
అంటే నా పాత రింగ్ టోన్ పెడుతున్నా.
వాడి ఈ సెలక్షన్ మంచిగా
అయ్యో, అవన్నీ డౌన్లోడ్ చేసినాయి అంటున్నాను.
పెట్టి పెట్టి
ఒక్కరు కూడా కనబడతలేరు కానీ లైక్లు వస్తున్నాయి. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్.
ఓకే, ఇవి చాలా బాగున్నాయి.
ఏవి చాలా బాగున్నాయి.
లంగా.
మా వాళ్ళు ఎవరైనా చెప్పిన దానికి ముందే అక్కడ డబ్బింగ్ స్టార్ట్ అవుతుంది పాపం. నేనేం మాట్లాడితే ఎట్లా మాట్లాడుతుంది అనేది పక్కకే ఫస్ట్ వాళ్ళు గెస్ చేస్తున్నారు.
హలో.
హలో గాయ్స్ అట.
ఉంటుంది అది ఒకటి వద్దు.
అమ్మా హలో అండి, కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కలే వచ్చిండ్రు, ఒక లైక్ కూడా వచ్చింది.
సెలక్షన్ మంచిగా లేదు, నేను మంచిగా
నువ్వు పెట్టుడు అవసరం లేదు, నేను పాత రింగ్ టోన్ తీసి పెడుతున్నా.
పాత ఒకటి చెప్పన్నా,
నేను అన్ని కొత్త వచ్చినాయన్ని పెట్టింది, అవే పెడుతున్నా మళ్ళీ.
అదే మరి పాతది.
పాత అంటే పాత సాంగ్స్ కాదు.
ఏంది రింగ్ టోన్ గోలనా ఇది? హలో అండి, లంచ్
మళ్ళీ పెడితే అందరు పోతారు.
లంచ్ అయిందా? టూ మెంబర్స్ వచ్చిండ్రు.
సరిపోతుంది.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు మెసేజ్ చేయండి, పర్లేదు. మాకు కూడా షాప్లో గిరాకీ ఏం లేదు, ఖాళీగా కూర్చొని బోర్ అవుతుంది, అందుకోసమని లైవ్ స్టార్ట్ చేసిన. ఏమైనా వెరైటీస్ ఏమన్నా కావాలన్నా, ఏమైనా క్లాతులు కావాలన్నా చూపించచ్చు, ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనేసి.
చూడండి.
ఓన్లీ టూ మెంబర్సే ఉన్నారు, ఇంకొకళ్ళు కూడా వచ్చిండ్రు, three members. Hi,
పెట్టిన
like button like చేయండి.
బాగుంది.
లైవ్లోకి వచ్చిన వాళ్ళు మెసేజ్ కూడా చేయండి.
రెండు రోజులు చూసి తీసేయాలి. వేరే.
హలో అండి, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. నాకు హిందీ రాదండి. హాయ్, హిందీ రాదు నాకు, ఓన్లీ తెలుగు వచ్చు. నవ్వుతున్నారు మా వాళ్ళు.
క్యా బాత్ క్యా
ఇక్కడ లైవ్లో ఉన్నామమ్మా, ఆపుతారా మీ గోల? వచ్చింది చెప్పుకోవాలి, రాంది రావని చెప్పాలి.
తెలుగులో మాట్లాడి నువ్వు ఎందుకు మాట్లాడు వాళ్ళ.
హిందీలో మెసేజ్ చేసిండ్రమ్మా.
అయ్యో రాశాక.
హాయ్.
ఆహా, లైవ్లో ఉంది.
లైవ్లో ఉంటే వాళ్ళు మెసేజ్ చేస్తారు కదా, నాకు హిందీ రాదు, తెలుగులో మెసేజ్ చేయండి, లేదంటే ఇంగ్లీష్ అయినా పర్లేదు అంటున్నా. గుడ్ ఆఫ్టర్నూన్ అండి, లంచ్ అయిందా అందరికీ? ఫిఫ్టీన్ మెంబర్స్ వచ్చారు. హాయ్, లెవెన్ మెంబర్స్ అయిండ్రు, ఫోర్ మెంబర్స్ వెళ్ళిపోయింది అనమాట. హాయ్, లంచ్ అయిందా అండి?
ఇది
హాయ్, రిప్లై. బోర్ కాకుండా ఉంటుంది లైవ్ అయితే. ఇంకా
లైవ్లో.
హలో అండి, మెసేజ్ మంచిగా చెయ్యండి ఎవరైనా సరే, లేదంటే రిమూవ్ చేసేస్తాను. లైవ్లో ఉన్నాం కదా, చాలామంది ఉంటారు. ఒకళ్ళు ఫస్ట్ పెట్టే కామెంట్ మంచిగా వస్తే మిగతా వాళ్ళు కూడా మంచిగా చేస్తారు మెసేజ్ అనమాట. మీకు ఏమైనా డ్రెస్సెస్ గురించి కావాలన్నా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. నువ్వు నీ పని ఏం చేస్తున్నావు తల్లి?
నువ్వు తీయకు, నువ్వు తీయకు.
దేవుడా. మనమైతే డ్రెస్ల గురించి చెప్పుకుందాం ఇప్పుడు. ఇగో మంచిగా తీయు, తీస్తే వీడియో ఆగమాగం తీయ కష్టం. నేనైతే డ్రెస్ల గురించే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నాకు ఇవే వచ్చు ఇక అంతే. హలో అండి, మీ వాళ్ళు ఎవరైనా చిన్నపిల్లలు eight years, nine years, ten ఇయర్స్లో పిల్లలు ఉంటే కనుక మన దగ్గర ఇప్పుడు డ్రెస్సెస్ కూడా వస్తున్నాయి, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నువ్వు కూడా వీడియో కెమెరా మంచిగా పెట్టి మంచిగా వీడియో ఇది వీడియో అందులో పోస్ట్ చేస్తే మంచిగా పోవాలి. కలర్స్ అయితే డార్క్ కలర్స్ కాకుండా లైట్ పేస్టల్ కలర్స్లో ఉన్నాయండి. మీ వాళ్ళు ఎవరైనా ఉంటే లింక్ షేర్ చేయండి. ఇంకా తర్వాత దీనికి చున్నీ వచ్చి ఇట్లా వచ్చింది చున్నీ అన్నమాట చున్నీ. దీనికి బ్లౌజ్ అయితే సేమ్ కలర్లో వచ్చింది బ్లౌజ్ కూడా ఇది. దీనికి నెక్ పార్ట్ అయితే ఇట్లా వస్తుంది, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. తర్వాత నెక్ పార్ట్ ఇవన్నీ కూడా కరెక్ట్ వర్క్తో వస్తాయండి. మీకు ఏమన్నా ఇట్లా నచ్చితే కనుక కలర్స్ కావాలంటే కలర్స్ చూపిస్తామండి. రేటు కూడా ఇప్పుడు దీపావళి ఆఫర్ ఉందండి. కావాలంటే మీరు ఆన్లైన్ ఆర్డర్ అయినా చేసుకోవచ్చు, షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. మీ వాళ్ళకి మీకు ఏదైనా కావాలనిపిస్తే ఆర్డర్ పెట్టుకోండి. కనిపిస్తుంది కదా, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చి ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉన్న కలర్ అండి ఇదైతే. ఇంకా లావెండర్, లావెండర్లో వాయిలెట్ అనమాట, డార్క్ వాయిలెట్. ఇదైతే శారీస్, డ్రెస్సెస్ ప్రతి ఒక్కరైతే ఇది అసలు ఇష్టపడని వాళ్ళే లేరండి. పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి శారీస్ అన్ని టోటల్ డ్రెస్సెస్. ఇందులో కూడా అన్ని రకాల సైజెస్ అవైలబుల్లో ఉన్నాయండి. కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో ఒకటి లింక్ ఇచ్చినాము, ఇన్స్టాగ్రామ్ ఐడి lasyagoddeti అనే ఉంటుంది. వెళ్ళి చూసి మీకు ఏమన్నా కావాలనిపిస్తే అందులో మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి అందులో మెసేజ్ చేసి పంపిస్తే మేమైతే మీ అడ్రస్కి పంపిస్తామండి. ఆన్లైన్ కూడా అవైలబుల్లో ఉంది. లోకల్ వాళ్ళు అయితే వచ్చి తీసేసుకోండి. దీపావళి ఆఫర్స్ అయితే ఉన్నాయి. దీనికి కలర్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ కలర్ వస్తుంది. తర్వాత దీని బ్లౌజ్ కూడా సేమ్, ఇప్పుడు ఇంతకు ముందు చూపించిన కదా డార్క్ కలర్ షేడ్ అనమాట ఇది. నెక్ పార్ట్ వచ్చి డిజైన్ వస్తుంది, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. తర్వాత ప్లెయిన్ ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుంది అనమాట. చున్నీ వచ్చి దీనికి అపోజిట్ కాంబినేషన్ మెంతుల కలర్, ఇట్లా మెంతుల కలర్ వస్తుంది అనమాట. ఇలా అనమాట. మీకు నచ్చినట్టయితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇందులో ఇంకొక మోడల్ ఉంది, సేమ్ ఇట్లానే స్పేస్ సిల్క్లో ఇంకొక మోడల్ కూడా ఉందండి. కలర్ చేంజ్ హాయ్ అండి. తర్వాత వచ్చి yellow yellow with mango design వచ్చింది దీనికి. స్పేస్ సిల్క్ పైన క్రష్ ఉందండి, క్రష్ క్లాత్లో వచ్చింది ఇట్లా అన్నమాట. ఇది కూడా చిన్నపిల్లలే, ఈ సైజులో చిన్నపిల్లలే ఉన్నాయి, పెద్దవాళ్ళవి కూడా ఉన్నాయండి. ఆల్ సైజెస్ ఉన్నాయి. ఫైవ్ ఇయర్స్ నుండి స్టార్ట్ చేసి ట్వంటీ ఇయర్స్ వరకు కూడా ఉన్నాయన్నమాట. దీంట్లో కూడా సైజెస్ రెడీమేడ్. మీకు ఎవరికన్నా కావాలనిపిస్తే ఆన్లైన్ ఆర్డర్ చేసుకోవచ్చు దీన్ని కూడా. ఇందులో కూడా కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఇందులో ఫోర్ కలర్ మ్యాచింగ్, ఇవి డార్క్ కలర్ చార్ట్ వస్తుంది. మీకు ఏమన్నా ఇట్లా కావాలనిపిస్తే ఇందులో మెసేజ్ చేయండి. దీని మీద చున్నీ వచ్చి సిల్వర్ ఫినిషింగ్ ఉంది కాబట్టి దీనికి సిల్వర్ ఫినిషింగ్తోనే చున్నీ కూడా ఇచ్చింది. కనిపిస్తుంది కదా. ఓకే, వీడియో క్లియర్ లేకపోతే క్లియర్ పెట్టండి అని చెప్పండి. తర్వాత నెక్స్ట్ వచ్చి సరే వెళ్ళిరు. హాయ్ అండి. ఇందులో ఎవరు సేమ్ ఫస్ట్ చూపించిన మోడల్లో ఇది ఒక కలర్ అనమాట. లైట్ అంటే గ్రే కలర్ లాగా వస్తుంది. గ్రే అంటే గ్రే కూడా కాదు, ఇంగ్లీష్ కలర్. త్రీ కలర్లే ట్రెండ్లో ఉన్నాయి బాగా. ఇదన్నమాట. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా ఇట్లా పెట్టుకోవచ్చు అని చెప్పేసి. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయండి. ఇప్పుడు దీపావళి ఆఫర్స్ ఉన్నాయి కదా, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ రేట్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి, ఎక్కడికైనా పంపిస్తాం. Two thousand dress twelve hundred, eleven hundred, thousand రూపీస్కే వస్తుందండి ఇప్పుడు ఆఫర్లో. Two thousand five hundred twelve ఫిఫ్టీయే వస్తుందండి ఈ ఆఫర్లో. దీపావళి ఆఫర్స్ ఉన్నాయి కదా అట్లా అన్నమాట. తర్వాత ఫోర్ సైడ్ దుపట్టా ఇందులోనే, ఇందులో ఫోర్ సైడ్ దుపట్టాస్ ఉన్నాయి. ఇందులో కూడా ఆల్ కలర్స్ ఉన్నాయండి మన దగ్గర అయితే.
క్లాత్ తీసుకొని క్లాత్ స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని మనం దుపట్టాకి సెట్ చేసుకోవచ్చు. క్లాత్ ఎట్లా అంటే ఒక శాంపిల్ చూపిస్తాను మనకు. ఓకే, ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది క్లాత్ ఉంది. ఇది మనకి హాఫ్ శారీ క్లాత్, బ్లౌజ్ శారీకైనా సెట్ చేసుకోవచ్చు, హాఫ్ శారీకైనా సెట్ చేసుకోవచ్చు, ఫ్రాక్ అయినా కుట్టించుకోవచ్చు. ఈ క్లాత్కి సేమ్ ఇందాక మనం చూసినాం కదా ఆ మోడల్లో లెహెంగా అండ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకొని చున్నీ మాత్రం ఇట్లా డిఫరెంట్గా ఉండాలి అని అంటే ఇట్లా తీసేసుకోవాలి. ఇట్లా ఇట్లయితే చాలా బాగుంటుంది. కలర్ రెడ్, పింక్ ఏ కలర్స్ కూడా వేయొచ్చు. ఇందులో ఉన్న కలర్స్ ఏదైనా పెట్టుకోవచ్చు అండి. ఇందులో పింక్ ఉంది కదా, పింక్ పెట్టుకోవచ్చు. ఈ క్రీమ్ కలర్ కూడా చున్నీ తీసుకోవచ్చు. కానీ ఇప్పటి డిఫరెంట్ మోడల్లో క్రీమ్ అండ్ ఈ లైట్ ఆరెంజ్, ఎల్లో ఆరెంజ్ ఉంటుంది కదా, ఇదన్నమాట. ఇది చాలా బాగుంటుందండి, కనిపిస్తుంది కదా. ఇందులో కూడా కలర్స్ బోలెడు ఉన్నాయండి. ఇంకా ఇట్లా దుపట్టాస్లో ఉన్నాయి, అట్లా క్లాత్లో కూడా ఉన్నాయి. ఏమైంది ఏమైంది?
కాదే, నువ్వు మాట్లాడు మాట్లాడు.
మీ ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటారా? పెట్టుకుని నాకు లైవ్లో కూడా ఒక్కలే ఉన్నారు ఇలా.
అక్క, యూట్యూబ్లో నేను బ్లౌజ్ డిజైన్ వచ్చింది చేతులకి, డిజైన్ వచ్చిందంటే చేతులకి డిజైన్ వచ్చిందని చెప్పేవాడు. కొంగలు వచ్చినాయని చెప్పి
ఎక్కడ వచ్చినాయి కొంగలు?
అప్పటి నుంచి అది నవ్వుతుంది.
కొంగలు వచ్చినాయి
అక్క ఇలా మిస్టేక్ చేసింది అనిపించింది.
ఎందుకు?
ఇది ఓపెన్ చేసినావు కదా, ఇది ఓపెన్ చేసినావు కదా, చూడండి మీరు బ్లౌజ్
కొంగ నచ్చినాయని చెప్తారా ఎవరన్నా?
అట్లా చెప్పొద్దు, దీని మీద మ్యాచింగ్ మంచిగా చెప్పాలి.
కాదక్క, అక్కడ ఆల్రెడీ కొంగలు ఉన్నాయని నాకు తెలిసే బాడీ పార్ట్ ఇట్లా వచ్చిందని తెలుసు. నాకు ఇట్లా వచ్చింది. ఓకే, అది ఓకే.
మరి ఇప్పుడు చల్
ఈ కింద కొంగలు కూడా ఏడ చూపెడుతుందని నేను ఆలోచిస్తున్నా.
అట్లా.
ఎస్ఎంఎస్ చేయుల్లి గొడ్డేటి లాస్ట్ ఇయర్.
Lasyagoddeti
గోడే గోడే
అది ఐడి ఐడి నెంబర్ ఉంటుంది అన్నట్టు. తర్వాత ఇది వచ్చి
ఫోన్ వచ్చేమో కానీ ఫోన్లోనే అన్ని చూసిన ప్రపంచాన్ని ఫోన్ చేతిలో పట్టుకోవచ్చు.
ఈ మోడల్ అయితే కొత్తగా వచ్చిందండి మన షాప్లోకి. నాకైతే బెటర్ అనిపించింది, బడ్జెట్ వైజ్ అనమాట, తక్కువ రేట్లో. ఇది బాగుంది. ఇది ఇది లెహంగా, ఇది చిన్న పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఇందులో కూడా. అంటే దీనికి పట్టు పట్టు లెహంగా ఇట్లా వచ్చి దీనిపైన బ్లౌజ్ కాంబినేషన్కి రెడీమేడ్ మేము చేపించినామండి. ఇందులో క్లాత్ అయితే ఇట్లా పాటురు పట్టు క్లాత్ ఇచ్చేసి వర్క్ ఇట్లా చేపించినాం. వర్క్ ఇట్లా చేపించేసి అక్కడక్కడ బూటీస్ చిన్న చిన్న బంచెస్తోనే ఇట్లా బంచెస్ లాగా బూటీస్ పెట్టించినాం అన్నమాట. తర్వాత ఓన్లీ ఫ్రంట్ పార్ట్కే వస్తుంది, బ్యాక్ నెక్ అయితే రాదండి. ఇంకా తర్వాత ఇది కనిపిస్తుంది కదా, ఇది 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 ఈ పార్ట్ వచ్చేసి కిందికి కట్ వర్క్ ఉంది కదా, ఈ కట్ వర్క్ అయితే కంప్లీట్గా మనం కట్ చేసేసి స్టిచ్ చేసేటప్పుడు నీట్గా చేయాలి, నీట్గా చేయాలి.
కాదు
తర్వాత టూ లైన్స్ అనమాట, దీనికి ఇది వస్తుంది, ఇది సపరేట్. తర్వాత దీనికి ఈ సైడ్ అనమాట, టూ లైన్స్ టూ లేయర్స్ పెడతారు. ఇప్పుడు కుచ్చులు పెట్టడం అనేది చాలా ట్రెండ్ అయిపోయింది. ఇది కుట్టిపించిన డ్రెస్ లేదు, నేను ఒకటి కుట్టించిన తర్వాత నేను మళ్ళీ షార్ట్ వీడియోలోనన్నా లెంత్ వీడియోలోనన్నా మళ్ళీ పెడతాను అనమాట. ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి,
అప్పుడు ఇది వస్తుంది, అప్పుడు ఇది
కనిపిస్తుంది కదా.
ఈ సైడ్
పిల్లలకైతే చాలా బాగుంటుంది, రేటు కూడా తక్కువలో
లైన్
పోకండి బిస్కెట్ తక్కువ పోకండి బిస్కెట్ తక్కువ.
అయిపోతుంది. మనం ఖాళీ వర్క్ చేయించుకుంటేనే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ తీసుకుంటారండి ఇది క్లాత్ కాకుండా ఓన్లీ. మీరు క్లాత్ ఇదంతా అంటే రేట్ బడ్జెట్ వైజ్లో అంటే ఇట్లా తీసుకుంటే మీరే
కాదు, నువ్వు ఇట్లా మింగ మింగితే కుక్కలు వస్తే మళ్ళీ
అది కోట కోట
బెనిఫిట్, చాలా బాగుంటుంది.
చెప్తున్నా నేను బోను ఇట్లా చేసుకొని
ఇది కూడా ఇప్పుడు దీపావళి ఆఫర్ నడుస్తుందండి.
నిజాన్ని నువ్వు పోయి చెప్తేనే అప్పుడు అర్థమవుతుంది. నేను పోయి చెప్తాను కదా.
పైనకి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకోపోరు ఇద్దరు.
నువ్వు చెప్తావు.
ఇదన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ కలర్కి ఇట్లా light colour దానికి dark colour కాంబినేషన్తో ఇట్లా ఇచ్చిండ్రు.
saree fashion
ఇంక ఇందులో కలర్స్ కూడా చూపిస్తా, ఏమన్నా కావాలనిపిస్తే స్క్రీన్ షాట్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ ఉన్న వాళ్ళు వాట్సాప్ చేసి కావాలనుకున్న వాళ్ళు అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు, పక్కన పెట్టేసి ఉంచుతాం. ఇట్లా కూడా చాలామంది తీసుకుంటున్నారండి. ఇంకా కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేసి పక్కన పెట్టండి అంటే పెట్టేసి ఉంచుతాం, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటున్నారు.
మూడు రోజులు అయింది మొన్న.
తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చి
అది వాటి
ఇందాక కూడా ఒకటి కొరియర్ పంపించినామండి, అంటే ఆన్లైన్ వాళ్ళు యూపీలో ఉంటారనమాట, వాళ్ళకి పంపించినాము. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు పంపిస్తుంటే. వాళ్ళకి అక్కడికి నచ్చింది అంటే నిన్న కూడా ఒక కాల్ వచ్చింది,
బండలు తీసుకుని
వాళ్ళకి తమిళనాడు అంట. నాకు తమిళ్ తమిళ్ రాదు, వాళ్ళ స్లాంగ్ వేరేలా ఉంది. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అండి.
తమిళనాడు
ఇన్స్టాలో మెసేజ్ చేసి వాళ్ళు ఈ డ్రెస్ కావాలి అని అన్నారు, నాకు అర్థం కాలేదన్నమాట. ఏం పర్లేదు ఇంకా అనిపించింది, పర్లేదు మన వీడియోస్ అక్కడి వరకు చూసి ఆర్డర్ పెట్టుకుంటున్నారా అనుకున్నా, లోకల్ వాళ్ళు కాకుండా నాన్ లోకల్ అనమాట. తర్వాత నెక్స్ట్ కలర్ వచ్చి యాష్ కలర్ అండ్ రెడ్ అనమాట.
రేట్ల గురించి
దీనికి కూడా సేమ్ డిజైన్ ఇట్లనే వస్తుంది.
రేట్ల గురించి భయపడుతున్నారు.
ఇది అన్నిటికీ సేమ్ డిజైన్ వేయించింది. ఇందులో కలర్ ఇది సెకండ్ కలర్. తర్వాత దీనిలో పెట్టేసేయమ్మ కట్టు కట్టు వంకర టింకర అయిపోతుంది మళ్ళీ. కలర్స్ ఇందులో వెళ్ళిపోయినాయి, కొన్నే కలర్స్ ఉన్నాయండి ఇప్పుడైతే మన దగ్గర. నచ్చిన వాళ్ళు తీసేసుకోవచ్చు. తర్వాత వచ్చి లావెండర్ కలర్. ఈ శారీస్ అయినా లెహంగాస్ అయినా బాగా ట్రెండ్ ఉన్నాయి కదా.
అట్లా కాదు, అట్లా కాదు,
ఇది
అది కాదు.
లెహెంగా క్లాత్, పర్పుల్ కలర్, దీనికి ఆపోజిట్ బార్డర్ పింక్ ఇచ్చిండ్రు. పింక్ కలర్ వచ్చి పింక్ మీదనే వర్క్ చేయించారు.
అది
ఓన్లీ థౌజండ్ రూపీసే అండి ఈ లంగా ఉన్న ఇది. రేటు కూడా చెప్తున్నా, కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓన్లీ థౌజండ్ రూపీస్కే ఈ లెహెంగా సెట్. ఇది ఇంత మంచి తక్కువ రేట్లో ఫస్ట్ టైం అండి నేనైతే చేయించిన. ఇప్పుడు ఆఫర్స్ ఉన్నాయి కాబట్టి థౌజండ్కి ఇచ్చేస్తున్నాం. కలర్స్ కూడా ఎక్కువ లేవు, కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్ ఆర్డర్ చేసుకోండి. నచ్చితే మీ వాళ్ళకి ఎవరికన్నా కావాలనిపిస్తే లింక్ షేర్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి. చున్నీలు కావాలన్నా కూడా సింగిల్గా చున్నీ కావాలన్నా కూడా చున్నీ దుపట్టాస్ కూడా ఆర్డర్ పెట్టుకున్నా మేము పంపిస్తామండి. ఇంకా తర్వాత ఇంకా ఫ్యాబ్రిక్లో కూడా ఇవి ఆఫర్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఏదన్నా లంగా ఓనీలు ఇట్లా కావాలనుకుంటే చాలా తక్కువ బడ్జెట్ ప్రైస్లో ఇవి కూడా ఆఫర్ ఉన్నాయండి.
కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకోండి. టాప్కైనా వనికి వస్తుంది, లెహంగా సెట్కైనా వనికి వస్తుంది, ఫ్రాక్ కూడా బాగుంటుందండి. ఇంత వన్ ఎయిటీ పర్ మీటర్ అండి. ఇప్పుడు ఇదైతే ఆఫర్లో చాలా తక్కువ ప్రైస్ ఉంది. కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు.
ఇదేంటి గాయస్?
ఇదే గైస్, ఇంతే గైస్.
ఇది కూడా
అరే ఎట్లా రా నువ్వు అసలు ఎట్లా
లోపల ఎక్స్ప్రెషన్ కొడుతుంది.
అట్లనే వచ్చింది కదా, ఇది వస్తూనే వచ్చింది.
నీకు డాడీ
ఫైవ్ మినిట్స్ ఆగి మళ్ళీ వీడియో చేస్తానండి. ఇది ఇంకా ఏదో బ్లర్ అయినట్టు అనిపిస్తుంది.
నీకేమన్నా నువ్వే నాకే కదా.
ఉమ్.